హాయ్ అర్జున్ వాట్ ఇస్ సర్ప్రైజ్ కరెక్ట్ టైంకి వచ్చాం ఇన్ అర్లే సార్ నేను వెయిట్ చేస్తాను ఏంటి అర్జున్ మొహమాట పడుతున్నావు మూర్తి అంతా చెప్పాడు నాకు రా మాట్లాడదాం ఈసారి ఇద్దరు కొత్త కోస్ట్లను హైదరాబాద్ రంజీవిన

అసిస్టెంట్ కోచ్గా జాయిన్ అవబోతున్నాడు సార్ కోచ్ కదా సార్ ప్లేయర్ వాట్ నేను మళ్ళీ ఆడాలనుకుంటున్నాను సార్ నువ్వు బయట చేయి

సార్ మానిడానికి ఏదైనా కారణమై ఉండొచ్చు ముందు న్యూజిలాండ్ తో జరిగిన ఈ చారిటీ మ్యాచ్ రికార్డింగ్ ఒకసారి చూడండి సార్ ప్లీజ్ థర్టీ సిక్స్ ఇయర్స్ ఓల్డ్ ఇప్పుడు మనం సెలెక్ట్ చేసిన ఏం ఉపయోగం అంటుంది ఆ ప్లేస్ ఒక యంగ్స్టర్ కి ఇస్తే నేషనల్ టీమ్ లో అది ఆపర్చునిటీ అయినా ఉంటుంది లాంగ్ కెరియర్ కి స్కోప్ ఉన్న ప్లేయర్స్ కావాలి గడవ మనకి

Into the net, sped up. Sir. Hey. Hmm. We should have this guy, sir. You should watch this guy. I'm going to close this rock, Sorry, boss. Arjun, we don't have all day. Come on. కనిపించట్లేదు ఇదంతా జోక్ లాగా ఉందా వాట్ ఇస్ దిస్ సూపర్ అంతే వన్ సెకండ్ వన్ సెకండ్ కనిపించట్లేదు సార్ అంతే అప్పుడు ఫేస్ చూడాలరా విషయం ఒక వారం రోజుల ముందు జరుగుంటే నేను మీతో కూర్చొని నవ్వుతూ ఉండేవాడిని కానీ ఇప్పుడు నా దగ్గర అంత టైం లేదు మళ్ళీ నా దారి కట్టు వచ్చావంటే ఇష్టం వచ్చినట్లు బిహేవ్ చేశారంటే మళ్ళీ ఇద్దరిని స్టేడియం లో మనం ఆ పిల్ల రమ్య ఉంది కదా తన జర్నలిస్ట్ ఈ ఆర్టికల్ తనే రాసింది నిన్న అసోసియేషన్ మీటింగ్ లో దీని గురించి చాలా డిస్కషన్ జరిగింది దీని ఈసారి రంజీ ట్రాఫీని చాలా సీరియస్ గా తీసుకుంటున్నారు అతుల్ గౌడ ఇద్దరూ కలిసి ముప్పై ఐదు మంది ప్రాబల్స్ ని సెలెక్ట్ చేశారు టూ మంత్స్ ట్రైనింగ్ క్యాంప్ తర్వాత అందులో నుంచి పదిహేను మందిని రంజీ టీం కి ఫైనల్ చేస్తారు అంత సంతోషపడాల్సిన అవసరం లేదు టూ మంత్స్ ట్రైనింగ్ అయ్యే లోపు నేను ఎప్పుడైనా ఎలిమినేట్ సెలెక్ట్ చేశారా అరే నవ్వుతావేంటి చెప్పా కదా ఎప్పుడైనా ఎలిమినేట్ చేయొచ్చు చెప్తున్నా కదా అంత ఎక్సైట్ అవ్వాల్సింది ఏమీ లేదని స్వాలన్ షూటింగ్ ఏజ్ సిక్స్టీ ఇలా ప్రతి స్పోర్ట్స్ లో వాళ్ళ ఏజ్ కి సంబంధం లేకుండా రాణించిన వాళ్ళు చాలా మంది ఉన్నారు ఎలాగో తెలుసా ఏజ్ ఇస్ జస్ట్ నంబర్ డీప్ ఇన్సైడ్ దేర్ ఆల్వేస్ ఎమ్ ఇదంతా ఎక్కడికి వెళ్తుందో నాకు తెలీదు కానీ మనం మొదలు పెట్టాలంటే నువ్వైతే పనికిరావు నాకు పది సంవత్సరాల ముందున్న అర్జున్ కావాలి ఇండియన్ టీంలో ఆడాలంటే నీకున్న ఒకే దారి ఈ రంజీ ట్రాఫీలో నువ్వు బాగా ఆడాలి నువ్వు సెలెక్టర్స్ దృష్టిలో పడాలి మీరు అంటే ఎలా ఏదంటే అది నేను చేస్తాను సార్ సరే బాధ నీకేమో పిచ్చి పట్టింది ఆడి గురించి ఆడడానికి ఆర్టికలే కదా వదిలే వద్ద నా పరువు అంతా పోయింది వెళ్ళి సారి చెప్పు ఏంటిది అరే ఏంటది ఏం చేసావరావు నువ్వు మీరే కదా అది అలా ముందర్జన కావాలన్నారు నేను చెప్పిందేంటి నువ్వు చేసిందేంటి నాన్న ఒక విషయం చెప్పనా మా స్కూల్లో కోచ్ రాహుల్ గాడికి ఇండియన్ జర్సీ ఉందని క్యాప్టెన్ చేశారు అని చెప్పాను కదా వాడిప్పుడు కెప్టెన్ కాదు తీసేశారు నేను ఇంకా వాడి జెర్సీ కోసమే వాడిని క్యాప్టెన్ చేశారు అని అనుకున్నా కానీ అదేం కాదు నేను ఇంతకు ముందు జర్సీ కావాలని అడిగాను కదా అది వద్దు నాన్న దానికి క్యాప్టెన్ అవ్వడానికి సంబంధం లేదు జెర్సీ రాహుల్ సారీ అనౌన్స్ ఈ లో ఎవరు ఉన్నారని తెలుసుకోవడానికి ముందు మీరు ఇంకొక రోజు వెయిట్ చేయాల్సి ఉంటుంది బిఫోర్ ద రిజల్ట్స్ ఐ వాంట్ కంగ్రాచులేట్ ఆల్ యూ బాయ్స్ ఫర్ దాంటాస్టిక్ బెస్ట్ సాయంత్రం రిజల్ట్స్ అనౌ చేస్తారని టెన్షన్గా ఉందా మీకు కొంచెం మరి ఎక్కువ కాదు ఒకవేళ ఒకవేళ మీరేం టెన్షన్ పడదు సార్ మనం మళ్ళీ ట్రై చేద్దాం నిన్ను నమ్మమని నువ్వు నాకు చెప్తున్నావా నాకు ఒక్కడుకున్నా కొడుకున్న వాడిని ఇంత నమ్మేవాడిని కాదేమో ముందుగా టెన్షన్ తీసుకోలేకపోతున్నా సాయంత్రం నేను రాలేను రిజల్ట్ చూసుకున్నాక నువ్వే ఇంటికొచ్చి రమ్ము తీసుకొస్తాను ఫుల్ ఎంజాయ్ చేద్దా ఒక విషయం గుర్తుపెట్టుకో సాయంత్రం ఏం జరిగినా ఐఎమ్ ఆల్వేస్ ప్రౌడ్ ఆఫ్ యూ నా కెరియర్లో నేను చూసిన బెస్ట్ క్రికెటర్ వినువే దట్ ఇంక్లూడ్స్ ప్రజెంట్ ఇండియన్ క్రికెట్ టీం చెప్పాను కదా అలాగా ఉంటుంది చూడక్కలది